తెలంగాణ రాష్ట్రంలో బీసీలందరికీ స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకోవాలనే బలమైన సంకల్పంతో బీసీ జేఏసీని ఏర్పాటు చేసుకున్నామని, ఇందులో భాగంగానే పెద్దపల్లి జిల్లా చైర్మన్గా తనకు బాధ్యతలు అప్పగించారని బీసీ జేఏసీ జిల్లా చైర్మన్ దాసరి ఉష తెలిపారు. పెద్దపల్లి జిల్లా బీసీ జేఏసీ కమిటీ నిర్మాణ సమావేశాన్ని మంగళవారం జిల్లా కేంద్రంలోని మూన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ జేఏసీ జిల్లా చైర్మన్ దాసరి ఉష మాట్లాడుతూ, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్టీల వారీగా ఇస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చేసిన ప్రకటనను ఆమె తీవ్రంగా విమర్శించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పార్టీ గుర్తులు ఉండవని, అలాంటప్పుడు రిజర్వేషన్లు ఎలా అమలు చేస్తారని ఆమె ప్రశ్నించారు. ఇప్పటికే ఉన్న ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కూడా సరిగా అమలు కాకపోవడానికి కోర్టు తీర్పులే కారణమని, సుప్రీంకోర్టు, హైకోర్టులు, ఐఐటీలలో ఓసీ వర్గానికే ఆధిపత్యం ఉందని, వారు తమకు నచ్చినట్టుగా తీర్పులిస్తున్నారని మండిపడ్డారు. బీసీ రిజర్వేషన్ల కోసం దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నా న్యాయం జరగడం లేదని, కానీ ఎవరూ అడగకుండానే ఓసీ వర్గానికి పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎలా ఇచ్చారని నిలదీశారు. ఆర్. కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ వంటి నాయకులు చేసిన సుదీర్ఘ పోరాటాన్ని గుర్తుచేస్తూ, గతంలో తమకు మద్దతు ఇస్తామని చెప్పి ఇప్పుడు మౌనంగా ఉన్న అన్ని రాజకీయ
జై బీసీ. మరి నలభై రెండు శాతం బీసీలకి లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్లు సాధించుకోవాలి అని చెప్పి బలమైన సంకల్పంతో తెలంగాణ రాష్ట్రంలో బీసీ జేఏసీని ఏర్పాటు చేసుకున్న తర్వాత మన పెద్దపల్లి జిల్లా నుండి ఈ బిడ్డకి దాసరి ఉష, మరి నాకు పెద్దపల్లి జిల్లా నుంచి బీసీ జేఏసీ చైర్మన్గా ఇచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి నాతో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్గా బీసీ జేఏసీ పెద్దపల్లి జిల్లా నుంచి నిర్వహిస్తున్నటువంటి నల్లవెల్లి శంకర్ అన్న గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్గా నిర్వహిస్తున్నటువంటి కొండి సతీష్ అన్న గారికి, మరి నేడు వాళ్ళ ఇంట్లో అకాల మరణం పొందడం వల్ల వాళ్ళ పెద్దమ్మ గారు నేడు సిరవేణి స్వప్న అక్క గారు మా జిల్లా కన్వీనర్, మరి ఆవిడ రాలేకపోయారు. మరి వారు కూడా కలుపుకుంటూ మరి కుటుంబానికి కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి వచ్చిన జిల్లా కన్వీనర్లందరికీ కూడా పేరు పేరున నమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన పెద్దపల్లి జిల్లాలో ఈ బీసీ జేఏసీ గొడుగు కింద ప్రతి ఒక్క సంఘం నుంచి మనం జిల్లా కన్వీనర్లని నియమించుకోవడం జరిగింది.
మరి నిన్ననే మన మంత్రివర్యులు పొంగులేటి సీనన్న గారు ఎంతో సుదీర్ఘంగా వాళ్ళ మంత్రివర్గం మొత్తం తోటి కూడా కూర్చొని కూర్చొని ఆలోచించిన తర్వాత బీసీలకి నలభై రెండు శాతం ఎట్లా రిజర్వేషన్ ఇవ్వాలని సుదీర్ఘంగా ఆలోచించిందంట. ఆలోచించి నిన్న వాళ్ళు ఏమంటారు, గ్రామ పంచాయతీ ఎన్నికలలో పార్టీల వారీగా నలభై రెండు శాతం ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నారు. అసలు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నీ చేయి గుర్తుంటుందా, కారు గుర్తుంటుందా, కమలం గుర్తుంటుందా, ఏ గుర్తుంటుంది అసలు? అక్కడ ఉండే గుర్తులేమో సీసాలు, ఉంగరాలు, గ్లాసులు, చెంబులు గివే ఉంటాయి. మరి అసలు గుర్తులే లేనటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికలలో మీరేమో రిజర్వేషన్లు ఏ విధంగా ఇస్తారు పార్టీ నుంచి అనేది మా మొదటి ప్రశ్న. అసలు ఇక్కడ ఎవరిని మీరు ఎవరు జోకర్ అసలు అనుకుంటున్నారు? మళ్ళా ఇంకొక ముచ్చట, కోర్టులో ఉండేది కూడా మళ్ళా అదే ఓసీ వర్గానికి చెందిన వాళ్ళు. నేడు ఉన్న ఇరవై ఏడు శాతం బీసీలకు ఉన్న రిజర్వేషన్ ని కూడా ఎక్కడా కూడా అమలు చేయక సరిగ్గా అమలు చేయకపోవడం వల్ల కోర్టులలో, సుప్రీం కోర్టుల దగ్గర నుంచి, హైకోర్టుల దగ్గర నుంచి, ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర నుంచి, నేను చదువుకున్నటువంటి ఐఐటీస్ లో కూడా అన్నిట్లలో కూడా బీసీలు లేరు. నేను అన్నిట్లలో కూడా తొంభై శాతం మంది ఉన్నది కదే ఓసీ వర్గానికి చెందిన వాళ్ళే. మరి ఇప్పుడు పార్లమెంట్ లో వాళ్ళే కూర్చుంటారు, చట్టసభల్లో వాళ్ళే కూర్చుంటున్నారు, అంటే సుప్రీంకోర్టు కోర్టులలో వాళ్ళే కూర్చుంటారు. తీర్పులు మీకు నచ్చినట్టుగా ఇచ్చుకొని మళ్ళీ మీరు తీర్పు ఇచ్చిన తర్వాత ఆ తీర్పు బట్టి ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు చేస్తారు అని అంటే ఎంతవరకు మేము ఒప్పుకుంటామని అనుకుంటాను? మరి ఏ కోర్టు తీర్పిచ్చింది అని చెప్పేసి ఆనాడు ఈడబ్ల్యూఎస్ ఎవరు అడిగిల్లని, ఎవరు ధర్నా చేసిల్లని, ఎవరు రిప్రజెంటేషన్లు ఇచ్చిల్లని అడగక ముందుకే వాళ్ళకి పది శాతం రిజర్వేషన్లు ఇచ్చిళ్ళు. ఈ రోజు గొంతు చించుకుంటూ ఎన్నో ఏళ్ల నుంచి పోరాటం చేసుకుంటూ ఎంతో మంది ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వాళ్ళ ఆర్ కృష్ణయ్య గారిని చూడండి, ఆయన నలభై యాభై సంవత్సరాల నుంచి ఉద్యమానికి అర్పించేసింది తన జీవితాన్ని. జాజుల సీనన్నని చూడండి, గడప గడపకి వెళ్ళే విధంగా ఆయన ఊర్లో బస చేసుకుంటూ మరి ఉద్యమాన్ని చేసిళ్ళు. ఇక్కడ నుండి ఎంతో మంది బిడ్డలు ఢిల్లీ వరకు ఒక్క పొద్దులు వండుకుంటూ పోయిన రోజులు ఉన్నాయి ఎంతో మంది. ఇవన్నీ మీకు కళ్ళ కళ్ళకు కనబడతలేదా? మళ్ళీ అన్ని పార్టీలు వచ్చి మద్దతిస్తాం మద్దతిస్తాం అని అన్నారు. మరి నేను ఏమైపోయినాయి ఆ పార్టీలన్నీ నేను అనేది ప్రశ్నిస్తున్నా. ఆ పార్టీలన్నీ ఏమైపోయినాయి? పార్లమెంట్ లో ఎందుకు పెడతలేరు? ఎందుకు మాకు కూడా షెడ్యూల్ నైన్ లో పెట్టడానికి అవకాశం ఇచ్చే విధంగా చేస్తలేరు? అదే విధంగా మా రాష్ట్రంతో పాటు మిగిలిన రాష్ట్రాలన్నిటికీ కూడా అన్నింటిలో కూడా బీసీలు ఉన్నారు. మరి మీరు డెమోక్రటిక్ డెమోక్రటిక్ ఎలక్షన్స్ అని చెప్పేసి భారతదేశం నేడు గర్వంగా చెప్పుకుంటాం.
మరి డెమోక్రసీ అంటే జనాలు కాదు, మరి అధికంగా ఉండేటటువంటి జనాలు బీసీలు. మరి బీసీలటువంటి గొంతు ఏడికెళ్ళిపోతుంది అని చెప్పి ప్రశ్నిస్తున్నా. డెమోక్రటిక్ దేశంలో కేవలం ఓట్ల కోసమే ఈ డెమోక్రటిక్ ఎలక్షన్లు మాత్రమే నిర్వహిస్తారు, కానీ డెమోక్రటిక్ పాలన, ప్రజలకి కావాల్సినటువంటి డెమోక్రటిక్ పాలన మాత్రం కనబడతలేదు. మరి నేడు ఇప్పుడే మరి జాజుల సీనన్న తోటి ఉదయం అదే విధంగా కృష్ణన్న తోటి కూడా మాట్లాడడం జరిగింది. నేడు తెలంగాణ స్టేట్ రాష్ట్రంలో మరి బీసీ జిఏ జేఏసీ ఏం కార్యాచరణ తీసుకుపోయేది అని చెప్పేసి మీరందరూ కూడా ఆలోచించుతూనే కూర్చోండి. ఎందుకంటే రానున్న రోజుల్లో ఈ ఉద్యమం ఎంత బలంగా ఉవ్వెత్తుతుందో మీరందరూ చూడాలి. తెలంగాణ రాష్ట్రం కోసం వాళ్ళ జీవితాలను అర్పించిల్లు. ఈ విధంగా మళ్ళా ప్రజలందరూ కూడా వాళ్ళ ప్రాణాలు బలి కోరుకుంటున్నారా? ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలన్నీ, ఇప్పుడున్నటువంటి నాయకులన్నీ కూడా కోరుకునేది ఏంటి? మా బీసీల ప్రాణాల, మా బీసీల బలి కోరుకుంటారా? మరి రానున్న రోజుల్లో ఈ బీసీ జేఏసీ తరపు నుంచి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఎంతో బలమైన నాయకత్వంతో మేమందరం వెళ్తుంటు వెళ్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి పార్టీలందరికీ కూడా హెచ్చరిస్తున్నాము, వెంటనే మాకు రావాల్సినటువంటి వాటా మాకు ఇవ్వండి, మేమెంతో మాకంత. నలభై రెండు శాతం మీరే చెప్పిండ్రు కామారెడ్డి డిక్లరేషన్ లో. అదే విధంగా మరి మీరే నేడు దాన్ని వెనకాల తీసుకుంటే ఏం ముచ్చట ఇది? మరి వచ్చేంత వరకు అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చినాయి కదా, నేడు అన్ని పార్టీలు రోడ్డు ఎక్కి మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ వీళ్ళు అమలు చేయనందుకు కోర్టు ముందు కూడా మీరే కూర్చొని మరి తెచ్చే విధంగా మీరు అందరూ చేస్తారు అని చెప్పేసి అన్ని పార్టీలలో కూడా తెలియజేసుకుంటూ మరి ఇక్కడ ఉన్న జిల్లా కన్వీనర్లు అందరూ కూడా నేడు ఎంతో చక్కగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మరి ముందున్న రోజులలో మీరు ఒక బీసీ సునామీని మన పెద్దపల్లి నుంచి చూస్తారు. ఈ పెద్దపల్లి జిల్లాలో ఒక సునామీ బీసీ రగులుతున్నటువంటి బీసీలందరూ కూడా మీరు చూస్తారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ జై బీసీ.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.